విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా వైసీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యేందుకు లైన్ క్లియర్ అయింది. ఎమ్మెల్సీ ఎన్నికకి మొన్న మంగళవారం నాడు చివరి తేదీ కావడంతో పోటీకి దూరంగా ఉండాలని టీడీపీ నిర్ణయం తీసుకుంది. అయితే తర్వాత రోజు నామినేషన్ల ఉపసంహరణకి సమయం ఉండడం, స్వతంత్ర అభ్యర్థిగా షఫీ తన నామినేషన్ ఉపసంహరించుకున్నారు. పోటీలో ఎవరు లేకపోవడంతో బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ క్రమంలో రిటర్నింగ్ అధికారి కొద్దిసేపటి క్రితం బొత్స పేరుని అధికారికంగా ప్రకటించారు. విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ వంశీ యాదవ్ తన పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరడమే కాకుండా ఎమ్మెల్యేగా కూడా విజయం సాధించారు. వంశీ యాదవ్ ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. దీంతో విశాఖ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక అనివార్యమైంది. స్థానిక ఎన్నికల్లో వైసీపీ బలంగా ఉండడంతో జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా వ్యవహరించారు. పార్టీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ అభ్యర్థిగా రంగంలోకి దించి అధికార పక్షానికి గట్టి షాక్ ఇచ్చారు. సరైన సంఖ్యాబలం లేకపోవడంతో పోటీకి నాయకులు సుముఖత వ్యక్తం చేయడంతో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల బరి నుంచి అధికార టీడీపీ తప్పుకుంది. స్వతంత్ర అభ్యర్థిగా ఉన్న షఫీ తప్పుకోవడంతో బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈరోజు సెలవు దినం కావడంతో త్వరలోనే దీని మీద ఒక అధికారిక ప్రకటన వస్తుంది. ఈ విజయం మీద వైసీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. అధికారం ఉన్నప్పుడు ఎవరైనా ఏకగ్రీవ విజయం సాధిస్తారని, ప్రతిపక్షంలో ఉండి అది కూడా జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే లేని చోట ఏకగ్రీవంగా గెలవడం అంటే మాటలు కాదని వైసీపీ నేతలు చెప్తున్నారు. టీడీపీ ప్రలోభాలకి పార్టీ నేతలు తలగ్గకుండా నిజాయితీగా నిలబడడం వల్లే ఈ విజయం సాధ్యమైందని వైసీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. బొత్స సత్యనారాయణ విజయంతో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ సీటు వైసీపీ ఖాతాలో పడినట్లయింది. సీనియర్ నాయకుడు బొత్స సత్యనారాయణ చీపురుపల్లి ఎమ్మెల్యేగా ఓడిపోయినా సరే ఇప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక ప్రతినిధులు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. వైసీపీ నుంచి ఓటర్లను కొనుగోలు చేసి నెగ్గాలనుకున్న తెలుగుదేశం పార్టీ చివరి వరకు ఆ ప్రయత్నాలు కొనసాగించి ఫలించకపోవడంతో వెనక్కి తగ్గింది. వృద్ధనారి పతివ్రత అన్న సామెత చందంగా తమకి వక్ర రాజకీయాలకు అవకాశం లేకపోయేసరికి హుందా రాజకీయాలు మాత్రమే చేద్దామంటూ చంద్రబాబు పిలిపించారు కూడా అంటూ వైసీపీ ఎద్దేవా చేస్తుంది. టీడీపీ తప్పుకున్న తర్వాత బరిలో ఉన్న ఇండిపెండెంట్ అభ్యర్థి షఫీ కూడా ఉపసంహరించుకోవడంతో బొత్స సత్యనారాయణ ఎన్నిక ఏకగ్రీవమైంది. అయితే బొత్స సత్యనారాయణ మండలిలో ఉంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గీత దాటి ఏ నిర్ణయం తీసుకో చూసినా వారికి ఇబ్బందులు తప్పవని పలువురు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టి స్వరం వినిపించగల సీనియర్ నాయకుల్లో బొత్స ముఖ్యమైన లిస్టులో ఉంటారు. ప్రభుత్వం మీద నిశిత విమర్శలతో విరుచుకుపడగల నాయకుడు, ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేయగల నాయకుడు. అసలే మండలిలో తెలుగుదేశం ప్రభుత్వానికి మెజారిటీ లేని నేపథ్యంలో నిర్ణయాలు తీసుకోవడంలో ఏమాత్రం దూకుడుగా వ్యవహరించినా వారికి ఎదురుదెబ్బ తగులుతుంది. ఇది ఒక కోణం కాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బొత్స సత్యనారాయణ మూలంగా లాభం చేకూరే అవకాశం ఉందంటున్నారు. ఓటర్లని మభ్యపెట్టి లోబరుచుకుని ఎమ్మెల్సీ స్థానాన్ని దక్కించుకోవాలనుకుంటే తెలుగుదేశం పార్టీ ఏకంగా మండలిలో ఎమ్మెల్సీని లోబరుచుకుని అక్కడ తమదే పైచే సాధించుకోవాలని చూస్తున్నారు. ఇప్పటికే మండలిలోని కొందరు ఎమ్మెల్సీలు తెలుగుదేశం వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఇలాంటి నేపథ్యంలో బొత్స సత్యనారాయణ వంటి బలమైన నాయకుడు మండలిలో గళం వినిపిస్తమే కాకుండా అక్కడ పార్టీ ఎమ్మెల్సీలందరినీ ఫిరాయించకుండా కట్టుబాటులో ఉంచగలరనే అభిప్రాయం వినిపిస్తోంది.